Hi friends, welcome to Leaf Home. ఈ రోజు అయితే మనం నిన్న ఫామ్కి వెళ్ళి తెచ్చిన చామంతి నారు. దీంట్లో అయితే మనకి త్రీ కలర్స్ ఉన్నాయి, white, yellow and paper yellow. So ఇవైతే మనం ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాం. లైక్ ఎలా అంటే చాలా మందికి నర్సరీ తెచ్చాక మొక్కలు ఎలా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలో తెలియదు. ఎస్పెషల్లీ ఇవి నారు కదా, ఇవైతే ఈజీగా సర్వైవ్ అవుతాయి అండ్ మంచి గ్రోత్ అయితే ఉంటుంది. సో మనం అయితే ఇప్పుడు కంటైనర్ లో షిఫ్ట్ చేసుకుందాం వీటిని. సో ఇది వచ్చేసి నేనైతే నార్మల్ గా ప్లాస్టిక్ కంటైనర్ తీసుకున్నా. దీంట్లో సాయిల్ వచ్చేసి forty percent garden soil, forty percent వచ్చేసి మనకి పశువుల ఎరువు, ten percent compost and ten percent ఇసుక. ఇవి మూడు కలిపి సాయిల్ మిక్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నా. మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎలాంటి మొక్క వేసుకునేటప్పుడైనా సాయిల్ మిక్స్ అనేది మనము ఒక four months or two months at least one month అయినా బ్యాక్ అయితే మనం సాయిల్ ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడైతే మనకి మంచి సారవంతంగా తయారవుతుంది సాయిల్. సో ఇప్పుడు ఇందులో మనము ట్రాన్స్ప్లాంట్ చేసేసుకుందాం ఈ మొక్కల్ని. సో ఫస్ట్ అయితే ఇవన్నీ మనకు వచ్చేసి ఆ వైట్ కలర్వి, వైట్ కలర్ చామంతి మొక్కలు. సో వైట్ అయితే ఒక ఫోర్ ప్లాంట్స్ తీసుకున్నా. రిమైనింగ్ అయితే నేను మా హౌస్ నియర్ బై వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నా ఈ మొక్కలు. ఇదండి కొంచెం హెల్తీగా ఉన్న ప్లాంట్స్ అయితే ఫోర్ తీసుకున్నాను. ఒక సైడ్ అయితే మనం వైట్ వేసేసుకుందాం. సో జస్ట్ ఇలా మనం కొంచెం టూ ఫింగర్స్ తో సాయిల్ అయితే ఇలా పైకి పుల్ పుల్ చేసి ఇలా పెట్టేయడమే. జస్ట్ సింపుల్ ఇలా మనం నార్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవటం. ఇవైతే మనకి ఇది కరెక్ట్ సీజన్. ఈ సీజన్ లో కానీ మనం చామంతి మొక్కల్ని వేసుకున్నామంటే మనకి మంచి డిసెంబర్ ఎండింగ్ లేదంటే డిసెంబర్ మధ్యలో కల్లా మనకి మంచిగా అయితే ప్లాంట్స్ అయితే ఈజీగా గ్రో అవుతాయి. సో మనమైతే ఇందులో ఫోర్ ప్లాంట్స్ అయితే ఎల్లో వేసేసుకున్నాం, వైట్. ఇప్పుడు ఎల్లో ప్లాంట్స్ అయితే ఒక ఫోర్ వేసుకున్నాం. ఇలా మనం టూ ఫింగర్స్ తో హోల్డ్ చేసేసుకోవడమే ఈజీగా. ఇదిగోండి, ఇవైతే మనకి కొంచెం పెద్ద మొక్కలు ఉన్నాయి, ఇవి కూడా వేసేసుకుందాం. రిమైనింగ్ కూడా మనము బకెట్స్ లో ఈచ్ బకెట్ కి ఈచ్ ప్లాంట్ పెట్టుకున్నా మనకి మంచిగా అయితే గ్రోత్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఒక వన్ మంత్ కల్లా మంచి బుషీగా వచ్చేసింది. వచ్చేకైతే ఖచ్చితంగా పించింగ్ చేయాలి. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ప్లాంట్ మంచి బుషిగా వచ్చి ఎక్కువ మొగ్గలు అయితే వస్తాయి, మనకి చాలా మొగ్గలు అయితే వస్తాయి అలా చేయడం వల్ల. పించింగ్ పించింగ్ అనేది మెయిన్ అసలు చామంతి మొక్కలకి. నెక్స్ట్ మనం వచ్చేసి చామంతి మొక్కల్ని కొమ్మలతో కూడా ఎలా పెంచుకోవాలో నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను నేను, అది కూడా ఫాలో అవ్వండి ఖచ్చితంగా. సో ఇలా అయితే మనం ప్లాంట్స్ అన్ని ఇలా వేసేసుకున్నాక వాటరింగ్ చేయాలి. ఎంత వర్షంలో వేసుకున్నా సరే మీరు ఫస్ట్ చేయాల్సింది వాటరింగ్ మ్యాండేటరీ. ఏ ప్లాంట్ వేసినా అప్పుడే మనకి మంచిగా గ్రో అవుతుంది.
సో మనమైతే ప్లాంట్స్ అయితే ఇలా అరేంజ్ చేసేసుకున్నాము. దీంట్లో ఇప్పుడు మనము మంచిగా వాటరింగ్ చేద్దాం ప్లాంట్ కి. ఇలా మనం ప్లాంట్స్ చేసుకున్నాకైతే ఇలాగా మన హ్యాండ్ సపోర్ట్ తీసుకొని వాటర్ అయితే చేసుకోవాలి. డైరెక్ట్ గా పోసేస్తే ఏంటంటే రూట్స్ అనేవి డిస్టర్బ్ అవుతాయి, పైకి వచ్చేస్తాయి. ఈ విధంగా మనకి మొక్కలకి మంచిగా వాటరింగ్ చేసుకున్నాం. సో ఇవైతే మనకి ముద్ద చామంతి, లైక్ ఎలా అంటే మనకి మార్కెట్ లో అమ్ముతారు కదా, మంచి వెరైటీ. లైక్ మనకి మొక్క కూడా చాలా రీజనబుల్. ఈచ్ ప్లాంట్ టూ రూపీసే తీసుకున్నారు పెద్ద మొక్కలు కూడా. ఇలా వాటరింగ్ అనేది మ్యాండేటరీ ఖచ్చితంగా మీరు మొక్కలు వేసుకున్నాక. సో వాటరింగ్ అయితే చేసేసుకున్నాం, ప్లాంట్స్ అయితే సెట్ అయిపోతాయి. అలా ఎలాగో మనకి ఇంకా రైనీ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఈజీగా ప్లాంట్స్ అయితే సర్వైవ్ అయిపోతాయి. సో ఇలా వాటరింగ్ చేసుకున్నాక మనము ఒక టూ డేస్ ఇలాగే మంచిగా వాటర్ చేసుకోవాలి. మరి కానీ ఎండలు ఎక్కువ ఉన్నా సరే ఈ ప్లాంట్స్ అయితే మనకి డిస్టర్బ్ అవ్వ, లైక్ మన స్టెమ్ కటింగ్స్ చేసినవి అయితే మనకి ఎండిపోతాయి ఈ సీజన్ లో వేసుకుంటే. మనం ఇవి ఎలా అంటే మనం వేసుకుంది నారు తెచ్చుకొని వేసుకున్నాం కాబట్టి రూట్స్ ఆల్రెడీ డెవలప్ అయ్యాయి కాబట్టి మనకి మొక్కలు అయితే ఈజీగా గ్రో అవుతాయి. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను ఇది కొంచెం మంచి గ్రో అయ్యాక ఎలా పింక్ చేసుకోవాలో కూడా నీట్గా చూపిస్తాను. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి బుష్ గా వచ్చి ప్లాంట్ ఎక్కువ బడ్స్ అయితే వస్తాయి. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.